ఇప్పటి వరకు నేను గిద్దలూరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నన్ను మార్కాపూర్ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన దా దరి మార్కాపూర్ నియోజకవర్గంలో భాగమైనటువంటి podili nagara panchayat పరిధిలో వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఇంత ఘనంగా స్వాగతించి పార్టీ యొక్క విజయానికి ఏ రీతిగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలతో వారు చేస్తున్నటువంటి కృషికి ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా. ఇంత జగనన్న సైన్యం ఇంత బలంగా ఉన్నింది. ఆ జగనన్న సైన్యం బలంతో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే ప్రాంతాల అభివృద్ధికి చేసినటువంటి అభివృద్ధి విషయాలు మేమందరం కూడా కలిసికట్టుగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారి ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నటువంటి అన్నా రాంబాబునైనా నాకు వే ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించి రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రాంత అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ముందుకెళ్తామని చెప్పేసి కూడా వివరిస్తూ ఇంత ఘనంగా స్వాగతించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.